వీడియో చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను చాలా కష్టపడి ఈ వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నాను. అందువల్ల మీరు చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ తెలిసిన వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, నన్ను ప్రోత్సహించండి. Thanks అండి, thank you. ఇప్పుడు చెప్పబోయే కథ చందమామ పంతొమ్మిది వందల అరవై మూడు సెప్టెంబర్ సంచికలోనిది. కథ పేరు Gurraaniki kiraayi. ఒక గ్రామంలో ఇద్దరు కాపులు ఉండేవారు. వారిద్దరిని గురించి ఆ ప్రాంతంలో ఎరగిన వారు ఎవ్వరూ లేరు. వారిలో ఒకడు అమిత సాధువు, మందబుద్ధి కలవాడు కూడాను. రెండోవాడు మహాజిత్తులు మారి చురుకైనవాడు. వాడు ఎంత తెలివిగలవాడంటే వాడి చేత ఒకసారి మోసపోయిన వాళ్లే మళ్ళీ మళ్ళీ కూడా మోసపోతూ ఉండేవారు. మందబుద్ధి చాలా పేదవాడు. వాడికి ఒక బండి లేదు సరికదా, ఒక కంచరగాడిద అయినా లేదు. ఒకసారి వాడు తాను పండించిన పెండలాన్ని మొత్తాన్ని బస్సుకి తీసుకుపోయేందుకు తన స్నేహితుడైన మరొక కాపు వద్దకు వెళ్ళి, రేపు నీ కంచరగాడిదను అరవిస్తావా అని అడిగాడు. నా కంచరగాడిద నిన్న మధ్యాహ్నం అనగా ఎటో పోయింది, ఇంతవరకు దాన్ని జాడలేదు అన్నాడు స్నేహితుడు. ఇప్పుడు ఏం చేసేటట్టు, రేపు నా పెండలాన్ని బస్సీకి తీసుకుపోదాం అనుకున్నాను అన్నాడు మందబుద్ధి. గ్రామం అవతల చివర మరొకడున్నాడు. వాడు పెద్ద లోభి. వాడి దగ్గర ఒక గుర్రం ఉన్నది. దాన్ని అరువు తెచ్చుకోమని స్నేహితుడు మందబుద్ధికి సలహా ఇచ్చాడు. మందబుద్ధి సరేనని లోభివాడి దగ్గరికి వెళ్ళి, రేపు నీ గుర్రాన్ని అరువిస్తావా అని అడిగాడు. లోభివాడు కొంచెం ఆలోచించి, గుర్రాన్ని ఇస్తే కిరాయి ఏమి ఇస్తావు అని అడిగాడు. నా దగ్గర చిల్లి గవ్వ లేదు, ఒక్కరోజు పని గనక ఊరికేనే ఇస్తావేమో అని అనుకున్నాను అన్నాడు మందబుద్ధి. అదంతా వీలు పడదు, నా గుర్రం కిరాయి రోజుకు పదిహేను గుమ్మడికాయలు అన్నాడు లోభి. నా దగ్గర ప్రస్తుతం ఐదు గుమ్మడికాయలే ఉన్నాయి, మిగిలిన పది కొన్నాళ్ళు అయితే గాని ఇచ్చుకోలేను అన్నాడు మందమతి. ఇప్పుడున్న ఐదు ఇచ్చేయి, మిగిలిన పది ఇచ్చినాక గుర్రాన్ని తీసుకుపో అన్నాడు లోభి. మందమతి సరే నన్ను ఇంటికి పోయి తన వద్ద ఉన్న ఐదు గుమ్మడికాయలు తెచ్చి లోభికి ఇచ్చాడు. మర్నాడు తెల్లవారుతూనే స్నేహితుడు తన కంచరగాడిదను మందమతి దగ్గరకు తెచ్చి, ఇదిగో నా కంచరగాడిద, అర్ధరాత్రి వేళ తిరిగి వచ్చింది, నీ సరుకు దీని మీద వేసి బస్సీకి చేర్చుకో అన్నాడు. నేను ఆ లోభివాడి దగ్గర గుర్రాన్ని మాట్లాడుకున్నాను అన్నాడు మందమతి. నా గాడిద దొరికింది కదా, ఇంక వాడి గుర్రంతో ఏం పని అన్నాడు స్నేహితుడు. వాడికి ఐదు గుమ్మడికాయలు భయానా కూడా ఇచ్చుకున్నాను, ఇప్పుడు నాకు గుర్రం వద్దు అంటే ఆ గుమ్మడికాయలు తిరిగి ఇస్తాడో ఇవ్వడో అన్నాడు మందమతి. చిక్కే వచ్చింది, ఏమిటి ఉపాయం అన్నాడు స్నేహితుడు. సరిగ్గా ఆ సమయంలోనే జిత్తులు మారి అక్కడికి వచ్చాడు. సంగతంతా తెలుసుకుని గుర్రం అక్కర్లేదని చెప్పి, నీ గుమ్మడికాయలు నువ్వు తెచ్చుకో, ఆ విధవకి నువ్వు భయపడతావేమిటి అన్నాడు. నాకు వాడంటే భయమే అన్నాడు మందమతి. అయితే నా వెంటరా, గుమ్మడికాయలు ఎందుకు ఇవ్వడో చూస్తాం అంటూ జిత్తులు మారివాడు మందబుద్ధిని అక్కడి నుంచి బయలుదేరదీశాడు. ఏం జరుగుతుందో చూద్దామని స్నేహితుడు కూడా వారి వెనకే వెళ్ళాడు. వాళ్లను చూసిన లోభివాడు ఏం వచ్చారు అని అడిగాడు. గుర్రం కోసమే. ఏది నీ గుర్రం అన్నాడు జిత్తులమారి. అదిగో ఆ కనిపించేదే. అయితే మటుకు మిగిలిన పది గుమ్మడికాయలు ఇవ్వందే గుర్రాన్ని ఇవ్వను అన్నాడు లోభి. అంత తొందరపడతావేం, గుర్రం చాలుతుందో చాలదో ముందు చూడని అన్నాడు జిత్తులమారి. చాలటమేమిటి, గుర్రం అన్న తర్వాత గుర్రమే, గుర్రానికి చాలటము చాలకపోవడం ఉంటుందా అన్నాడు లోభి. అంతేనా నీకు తెలిసింది, ఇప్పుడు కొలిచి చూస్తాం కదా అంటూ జిత్తులు మారేవాడు గుర్రం వీపును తన జానతో కొలవడం ప్రారంభించి మందమతితో, ఎంత లేదన్నా నీకు రెండు జానాల చోటు కావాలి, నిన్ను మధ్యన కూర్చోబెడదాం అనుకుందాం, నాకు జానా బెత్త చాలు, నీ వెనక కూర్చుంటాను అనుకుందాం, నా భార్య నా వెనక కూర్చోవచ్చు, దానికి రెండు జానలు కావాలి, నీ భార్యకు కనీసం రెండు జానల పైన ఒక బెత్తడైనా కావాలి, ఆవిడ ముందు కూర్చోబెడదాం. పోతే పిల్లలకు చోటు చూడాలి, నీ కూతురు చిన్నదే గనక గుర్రం మెడ మీద కూర్చోవచ్చు, చిన్నవాడు దాని ఒళ్ళో కూర్చుంటాడు అంటూ చెప్పుకుపోసాగాడు. లోభివాడికి ఈ మాటలు వింటూ ఉంటే దడ పుట్టుకొచ్చింది. ఆగండి, మీకేమన్నా మతులు పోయాయో ఏం, గుర్రం అంతమందిని మోస్తుందా ఎక్కడన్నా అన్నాడు అతను. ఆ సంగతి గుర్రం చూసుకుంటుంది, అది దాని సమస్య. మా సమస్య అందరము ఈ గుర్రం మీద తీర్థానికి వెళ్ళగలమా అని అన్నాడు జిత్తులమారి. ఏమిటి, ఇంతమంది నా గుర్రం ఎక్కి తీర్థానికి పోతారా అన్నాడు లోభి. కొంచెం ఇరుకవుతుందన్న మాటే గాని గుర్రం మీద ఇంకా చోటు ఉన్నది అన్నాడు జిత్తులమారి. ఇంకా నయం, నేనసలు మీకు గుర్రాన్నే కిరాయికివ్వను అన్నాడు లోభి. మాట అనుకున్నాక వెనక్కి పోకూడదు, అది పెద్ద మనిషి లక్షణం కాదు అన్నట్టు మీ అమ్మ మాటే మర్చావు, ఆవిడని ఎక్కడ కూర్చోబెట్టేటట్టు, కోళ్లకు మేకలకి చోటేది అన్నాడు జిత్తులమారి నిస్పృహ అభినయిస్తూ. లోభివాడికి ఈ మాట వింటూనే వెర్రెత్తిపోయింది. వాడు గట్టిగా అరుస్తూ, నా గుర్రాన్ని చంపుతారా ఏం, నేను మీకు గుర్రాన్నే ఇవ్వను పొండి అన్నాడు. అనుకున్న బేరం వెనక్కి లాగావంటే నిన్ను న్యాయస్థానానికి ఈడుస్తాను, ఏమనుకున్నావో అన్నాడు జిత్తులమారి. మీ ఐదు గుమ్మడికాయలు మీరు పట్టుకుపోండి, నాకు ఈ బేరం వద్దనే వద్దు అన్నాడు లోభి. మాట్లాడుకున్నది పదిహేను గుమ్మడికాయలైతే ఐదు గుమ్మడికాయలంటావేమిటి, మోసం అన్నాడు జిత్తులమారి. నాకు మీరిచ్చింది ఐదు గుమ్మడికాయలే కదా అన్నాడు లోభి. ఐదు గుమ్మడికాయలకి నువ్వు గుర్రాన్ని ఇచ్చావా ఏం? పదిహేను గుమ్మడికాయలు ఇస్తే కానీ గుర్రాన్ని కిరాయికి ఇవ్వనంటివిగా. బేరం మానుకోదలుచుకుంటే పదిహేను గుమ్మడికాయలు నువ్వు ఇచ్చుకోక తప్పదు అన్నాడు జిత్తులమారి. లోభి ఇంట్లోకి పరిగెత్తిపోయి పదిహేను గుమ్మడికాయలు తెచ్చి వీటిని తీసుకుని పోండి, మీకు మీ బేరానికి ఒక దండం అన్నాడు. వాటిని తీసుకుని ముగ్గురు కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. కథ సమాప్తం.